హలో హాయ్ అండి అందరికీ. ఏపీలోని రైతులకు కూటమి ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. అసెంబ్లీ సాక్షిగా సీఎం చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర రైతులకు శుభవార్త చెప్పనున్నారు. వివరాల్లోకి వెళ్లే ముందు మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. అన్నదాత సుఖీభవ అమలుపై చంద్రబాబు గారు కీలక ప్రకటన చేశారు. దీనిపై మాట్లాడుతూ రాష్ట్ర రైతులకు వచ్చే రోజులలో ఆర్థిక భరోసా అందించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని ఆయన తెలిపారు. కేంద్ర ప్రభుత్వం అందించే 6,000 రూపాయలతో పాటు అదనంగా 14,000 రూపాయలను మూడు విడతలలో రైతులకు అన్నదాత సుఖీభవ పథకం కింద డబ్బులు అందిస్తామని చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. మూడు విడతల్లో ఏప్రిల్లోనే మొదట విడతలుగా సుఖీభవ పథకాన్ని అందిస్తామని చంద్రబాబు గారు పేర్కొన్నారు. ఈ సహాయాన్ని రైతు భరోసా పథకం కింద కేంద్ర కిసాన్ సమ్మాన్ నిధితో కలిసి పంపిణీ చేయనున్నట్లు స్పష్టం చేశారు. రైతుల అభివృద్ధికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని, ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను ఖచ్చితంగా అమలు చేస్తామని ఈ సందర్భంగా చంద్రబాబు గారు స్పష్టం చేశారు. కూటమి ప్రభుత్వం రైతుల సంక్షేమానికి కట్టుబడి ఉందని అన్నారు. అన్నదాత సుఖీభవ అమలుతో రైతు భరోసా పథకం మరింత బలోపేతం అవుతుందని, రాష్ట్ర వ్యాప్తంగా రైతులు దీన్ని ఆశావహంగా చూస్తున్నారని చంద్రబాబు గారు తెలిపారు. మత్స్యకారులకు కూడా 20,000 రూపాయలు అందజేస్తామని ఈ సందర్భంగా చెప్పుకొచ్చారు. పింఛన్ల రూపంలో ఏటా 34,000 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్న ఏకైక రాష్ట్రం మనదేనని ఆయన పేర్కొన్నారు. అందరూ గర్వపడేలా రాజధాని నిర్మిస్తాము. రాష్ట్ర అభివృద్ధికి బలమైన పునాది వేసేందుకు కీలక నిర్ణయాలు తీసుకుంటామని సీఎం చంద్రబాబు గారు తెలిపారు. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thank you all.